పుంగనూరు నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారం. ఐదు సంవత్సరాల క్రితం పుంగనూరు నియోజకవర్గం మార్పు కోసము, అభివృద్ధి కోసము ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన నేను అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నాను. ప్రతిరోజు ఏదో ఒక రకంగా వేధింపులు, తప్పుడు కేసులు, అవమానాలు, నా కుటుంబ సభ్యుల అవమానాలు ఎదుర్కొన్నారు, నా పిల్లల అవమానాలు ఎదుర్కొన్నారు. ఆర్థికంగా నష్టపోయాను, వ్యక్తిగత జీవితాన్ని నష్టపోయాను, వ్యాపారాలు నష్టపోయాను. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని తప్పుడు కేసులు వచ్చినా నియోజకవర్గ మార్పు కోసము, నియోజకవర్గ అభివృద్ధి కోసము, రైతులకు, యువతకు మంచి చేయాలనే సంకల్పంతో ఎక్కడా వెనకడుగు వేయకుండా ముందుకెళ్తున్న నాకు పుంగనూరు నియోజకవర్గంలో ఇలాంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి రాక్షసుని ఓడించడానికి నాకు సహకరిస్తామని చెప్పిన పార్టీలు చివరి నిమిషంలో వెన్నుపోటు పొడిస్తే, నాకు కావాల్సింది పార్టీల మద్దతు కాదు, ప్రజల మద్దతు, ఆ భగవంతుడి మద్దతు అనే నమ్మకంతో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడానికి గత నెల ఇరవై ఐదవ తేదీన నామినేషన్ వేసినప్పుడు నియోజకవర్గ ప్రజలు నా మీద చూపించిన ఆదరణ, నాకిచ్చిన మద్దతు చూసి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఓటమి భయంతో నా మీద కుట్రలు చేస్తూ పోలీసులను అడ్డం పెట్టుకుని నన్ను ప్రచారం చేయనివ్వకుండా అడ్డుకోవడానికి అనేక ప్రయత్నాలు చేశారు. నేను ప్రచారం చేసిన నాలుగు రోజుల్లో నా మీద నాలుగు కేసులు పెట్టారు. అందులో హత్యాయత్నం అని, అధికారుల మీద దాడి చేశారని రకరకాల కేసులు పెట్టారు. నా మీద దాడి చేశారు, నా వాళ్ళ మీద దాడి చేశారు, అదేవిధంగా నా వాహనాలను ధ్వంసం చేశారు, నా వాహనాలను కాల్చేశారు. ఇంత చేస్తే తప్పు చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టకుండా నా మీద, నా వాళ్ళ మీద కేసులు పెడుతూ పోలీసులు అనేక రకాలుగా రోజుకొక కేసు తీసుకుని వచ్చి వేధించి నన్ను ప్రచారం చేయనివ్వకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. నా వాళ్ళందరినీ వెంటాడి వెంటాడి తప్పుడు కేసులు పెట్టి ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు. నా అనుచరులంతా ఈరోజు చెల్లా చెదరయ్యే పరిస్థితి వచ్చి ప్రచారం చేసుకోలేని పరిస్థితికి పోలీస్ వ్యవస్థ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నన్ను నేరుగా రాజకీయంగా ఎదుర్కొనే దమ్ము లేక ఇలాంటి నీచమైన కార్యక్రమాలు చేస్తూ మళ్ళీ సిగ్గు లేకుండా నిన్న నా ఇంటి ముందుకెళ్ళి ఆడవాళ్ళు పిల్లలు ఉంటే డ్రమ్ములు పెట్టుకుని డ్యాన్సులు వేసుకుంటూ ఒక పగటి వేషగాడలాగా ప్రవర్తిస్తుంటే నియోజకవర్గ ప్రజలు చూసి సిగ్గుపడుతున్నారు. మీరు ఎలాంటి కుట్రలు చేసినా, ఎన్ని వేధింపులు చేసినా, ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా పుంగనూరు నియోజకవర్గ ప్రజలు నాతో ఉన్నారనే నమ్మకంతో ఈరోజు నేను ముందుకెళ్తున్నాను. ఒంటరిగా అయినా నేను ప్రచారం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను పుంగనూరు నియోజకవర్గ ప్రజలకు ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాను, వచ్చే ఎన్నికల్లో మీరు చెరుకు రైతు గుర్తుకు వేసే ప్రతి ఓటు పుంగనూరు నియోజకవర్గానికి మంచి జరగాలి, ప్రజలకు మంచి జరగాలి, రైతులకు మంచి జరగాలి, యువతకు మంచి జరగాలి. మనం వేసే ప్రతి ఓటు శ్రీకృష్ణుడి చేతిలో సుదర్శన చక్రంలాగా, అల్లాకు చేసే దువ్వాలాగా, యేసుక్రీస్తుకు చేసే ప్రే ప్రేయర్ లాగా ప్రతి ఒక్కరికి మంచి జరిగేలా ఉండాలి. కానీ ఇలాంటి అరాచక శక్తులకి అధికారాన్ని అడ్డమై అడ్డం పెట్టి దోపిడీ చేసే శక్తులకి మంచి జరగకూడదని, నియోజకవర్గంలో మార్పు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.